Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరు ముందు చూసారు కదా, హైదరాబాద్ వెళ్ళాం కదండి, ఆ వ్లాగ్ కంటిన్యూషన్ అన్నమాట. ఈరోజు మేము యాదగిరిగుట్ట అలాగే స్వర్ణగిరి ఆలయాలకి వెళ్ళామని చెప్పాను కదా, వాటి యొక్క వివరాలు అన్నమాట. ఇదైతే ఇక్కడ టోల్ గేట్ ఉంటుందండి. అక్కడ 500 రూపీస్ మనం పే చేసి కొండ మీదకి వెళ్ళాలన్నమాట. ఈ కొండ మీదకి వెళ్ళే రూట్ అయితే ఇలా ఉంటుంది. ఇవన్నీ కూడా చాలా బాగా ఉందండి. అదంతా గ్రీనరీ ఉందని చెప్పాను కదా, అదంతా అలా చూసుకుంటూ మేమైతే వెళ్తున్నామన్నమాట యాదగిరిగుట్ట కొండపైకి. మాకు తెలియక కెమెరా అంటే సెల్ పట్టుకెళ్ళలేదండి పైకి, మధ్యలోనే మేము ఇచ్చేసామన్నమాట. కొద్దిగా పైకి కూడా పట్టుకొని వెళ్ళవచ్చు సెల్ని. మధ్యలోనే మేము కారులో వదిలేసాం, ఎక్కడా కూడా ఇవ్వకుండా అన్నమాట. మీరు ఎవరైనా అలా వెళ్తే కొద్దిగా పైకి తీసుకొని అక్కడ వెళ్ళి అక్కడ కూడా మనం ఇవ్వచ్చు. చూస్తున్నారు కదా, ఇది మనం ఆలయం దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ కార్లు పార్క్ చేసుకొని మనం కొద్దిగా పైకి వెళ్ళాల్సి ఉంటుందండి. కొద్దిగా ఎత్తుగానే ఉంటుంది. కాకపోతే మేము సెల్ కారులో వదిలేయడం వల్ల ఇంకా పెద్దగా నేనైతే వీడియో ఏం తీయలేదు. ఇక్కడ యాదగిరిగుట్టలో ఆలయం అయితే నిజంగా చాలా బాగుందండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకోగానే ఒక పాజిటివ్ ఎనర్జీ అయితే మాలో వచ్చిందనమాట. మేమందరూ ఇదిగోండి ఇలాగా రెడీ అవుతున్నాము కొండ మీదకి నడిచి వెళ్ళడానికి. కొద్దిగా అటు పక్క వెళ్ళిన తర్వాత అక్కడ రెడ్ కారు కనిపిస్తుంది కదండి, అటువైపు వెళ్ళాలి పైకి వెళ్ళడానికి. ఇక ఎండ ఒకటి కదండి, దానివల్ల మేమైతే ఇంకా ఏమీ ఎక్కువ ఏం చేయలేకపోయాము. తర్వాత యాదగిరిగుట్ట నుంచి రిటర్న్ అయిపోయాము. ఇది సురేంద్రపురి అన్నమాట. అక్కడ కూడా చాలా బాగుంటుంది, కానీ మేము అక్కడికి అయితే వెళ్ళలేదు. ఎందుకంటే స్వర్ణగిరి ఆలయం అక్కడ కట్టేస్తారేమో, టెంపుల్ టైమింగ్ తెలియదు కదా అనేసి మేము బయలుదేరిపోయాము. బయలుదేరి ఇలాగా వచ్చామన్నమాట. ఇదిగోండి స్వర్ణగిరి ఆలయానికైతే మేము వచ్చాము. ఇదంతా కూడా స్వర్ణగిరి ఆలయానికి వెళ్ళే రూట్ అండి. ఇక్కడ ఇంకా కొద్దిగా వర్క్ అయితే అవుతుంది, ఇప్పుడు పూర్తిగా అయిపోయే ఉంటుంది.
ఇక్కడ కార్ అయితే పైకి దాదాపు పైకి వెళ్ళిపోయింది. కొంచెం నడిస్తే చాలు, ఎక్కువైతే నడవక్కర్లేదు. ఈ ఆలయం మానేపల్లి హిల్స్పై మానేపల్లి రామారావు గారి చేత అయితే నిర్మించబడింది. ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారి దివ్య రూపమే కాదండి, జలనారాయణుడు అని ఉన్నారు. అతను కూడా నిజంగా ఎంతో సుందరమైన రూపంతో ఎంతో బాగుందన్నమాట ఈ ఆలయం. ఇక్కడ ఎక్కడికక్కడ కార్పెట్స్ వేశారు కాబట్టి ఆ రోజు అంత ఎండలో మేమందరం అయితే నడవగలిగాం. చూస్తున్నారు కదండి క్రౌడ్. మేమైతే సోమవారం వెళ్ళామన్నమాట. నిజంగా ఆ రోజు చాలామంది జనం వచ్చారు. అందులోని ఈ ఆలయ నిర్మాతలు ఉన్నారు కదండి, వాళ్ళు వచ్చి అక్కడ స్వామివారికి అభిషేకం అవన్నీ చేయడం వల్ల ఇక్కడ దర్శనాలు అయితే స్టాప్ చేస్తారనమాట. అదే ఫస్ట్దంట. వాళ్ళందరూ వచ్చి అక్కడ పూజలు అవి జరిపిస్తున్నారు కాబట్టి ఇక్కడ జనం ఎక్కడికక్కడ స్టాప్ అయిపోయారు. వాళ్ళందరినీ లోపలికి పంపించకుండా ఇలా చుట్టుపక్కల అయితే ఉన్నారనమాట, క్యూలో నించొని ఉన్నారు.
ఇక్కడ మీరు చూస్తుంది ఆలయం యొక్క టైమింగ్స్ అండి. ఎవరైనా వెళ్ళే వాళ్ళు ఉంటే చెక్ చేయండి. అలాగే ఈ ఆలయం గురించి కొన్ని విషయాలు అయితే మనం తెలుసుకుందాం. స్వర్ణగిరి ఆలయం 22 ఎకరాల విస్తీర్ణంలో నిర్మించబడింది. ఈ ఆలయం నిర్మించడానికి 7 సంవత్సరాల టైం పట్టిందటండి. ఈ స్వామివారి విగ్రహం ఎత్తు 16 అడుగులు ఉంటుందంట. ముందు నుంచి వస్తే అక్కడ దశావతారాల మండపాలు ఉంటాయి. ఆలయం వద్దకు రావడానికి మొదట్లోనే స్వామివారి పాదాలు ఉంటాయి. కానీ మా వెహికల్ కొండ మీదకి వెళ్ళడం వల్ల మేము స్వామివారి పాదాల దగ్గరికి వెళ్ళడం మిస్ అయ్యామన్నమాట. అయితే దశావతార మండపం నుంచి 108 మెట్లు ఉంటాయి. ఒక్కొక్క మండపం దగ్గర ఒక్కొక్క అవతారం పాలరాయితో నిర్మించబడి ఉన్నదన్నమాట. బస్సులో వచ్చినట్లయితే హైవే దగ్గర నుంచి ఆటోలో ఈ ఆలయానికి రావాలన్నమాట. ఇవి స్వామివారి పాదాల వద్ద మనకి ఆటోలోని వదిలేస్తారు. అక్కడ నుంచి మనం మెట్ల మీద నుంచి రావాల్సి ఉంటుంది. ఈ 108 మెట్లు కూడా చక్కగా ఎక్కి వచ్చారండి. అంటే నేను ఎంక్వైరీ చేసిన దాన్ని బట్టి చెప్పారు. అలా కాకుండా మనకు ఓన్ వెహికల్ అయితే డైరెక్ట్గా పైకి అయితే మనం తీసుకొని వెళ్ళిపోవచ్చు వెహికల్ని. పెద్ద ఎత్తు ఉండదు. అక్కడ నుంచి వెనక వైపు నుంచి రావాల్సి ఉంటుందన్నమాట. స్వామివారి పాదాల దగ్గర నుంచి వస్తే మనం దశావతారాలని దర్శించుకుంటూ రావచ్చు. అయితే మేము ఇలా వచ్చేసాం కదండి. వెనక నుంచి ఇలాగ స్వామివారి ఆలయాలు అయితే ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ ఉన్నది వినాయక స్వాముల వారి ఆలయం అన్నమాట. ఇగోండి, ఈ మండపాలలో నల్లరాయి శిలతో చేసిన విగ్రహాలు, స్వామివారి విగ్రహాలు అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ అంతా కూడా రెడ్ కార్పెట్ వేసారు చూసారా. రెడ్ కార్పెట్ వల్ల మనకు నిజంగా అండి ఆ రోజైతే చాలా బాగుంది.
ఇక్కడ మనం ఎదురుగా చూస్తున్నదైతే ఆంజనేయ స్వామి వారి మండపం అన్నమాట. ఆంజనేయ స్వామి వారి విగ్రహ మండపం 120 అడుగులు ఉంటుంది. ఆంజనేయ స్వామి వారి విగ్రహం ఎత్తైతే 40 అడుగులు ఉంటుందండి. ఏకశిలా విగ్రహం. చిన్నపిల్లడ కాలు ఇలా పక్కన పెట్టుకొని నించున్నట్లు స్వామివారి విగ్రహం అయితే ఉంటుందన్నమాట. అలాగే ఇక్కడున్న జయగంట గురించి కూడా మనం తెలుసుకుందామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, అందరూ కూడా ఇలా వేయడం వల్ల ఎంతో మందికి మేలు జరిగింది. అక్కడ అందరూ కూర్చోడానికి అవకాశం ఉందన్నమాట. ఎండ అయితే ఒక రీతిలో ఉంది. అంటే ఈ వీడియో షూట్ చేసి చాలా అయింది కదండి. ఇదిగోండి ఆంజనేయ స్వామి వారి మండపం దగ్గరికి అయితే మనం వెళ్దాము. చూస్తున్నారు కదా స్వామివారి విగ్రహ మండపాన్ని. మేమందరం కూడా స్వామివారిని దర్శించుకొని ఇదిగోండి జయగంట దగ్గరికి వెళ్దాం. ఆ జయగంట ఒకసారి విందురు కానీ మీరు కూడా. ఇక్కడున్న జయగంట మోగించినప్పుడు ఆ ధ్వని వింటున్నారు కదా. ఈ జయగంట గురించి అయితే జయగంట దేశంలోనే రెండవ అతిపెద్ద గంటటండి. ఆ గంట యొక్క బరువు 1700 కేజీలు ఉంటుందంట. పూర్తిగా కంచుతో నిర్మించబడింది. మనం ఈ గంట కొట్టినప్పుడు ఒక కోరిక కోరుకొని కోరిక తీరాక 2 సార్లు జయగంటను మోగించాలన్నమాట. అలా అని అక్కడ ప్రశస్తి. గంట కొట్టాక 2 నిమిషాల పాటు వైబ్రేషన్ ఉంటుంది. ఆ గంట యొక్క ధ్వనిని మీరు వీడియోలో విన్నట్లయితే మీకు ఆ వైబ్రేషన్ మీకు తెలుస్తుంది. అలాగే ఈ ఆలయం అయితే చుట్టూ చూస్తున్నారు కదా, ఇలా ఉంటుందండి. ఇదిగోండి స్వామివారి నామాలతో ఎంతో సుందరంగా ఈ ఆలయం అయితే కట్టబడింది. అలాగే ఇక్కడ జయగంట దగ్గర అయితే అసలు ఖాళీ లేదండి. కాసేపు లైన్లో నిల్చున్న తర్వాత మనకి అవకాశం వచ్చిందనమాట. ఈ గుడి యొక్క చుట్టుపక్కల ఎలా ఉన్నదో మీకైతే చూపిస్తున్నాను. పైన గరుత్మంతుడు వారు ఉన్నారండి, కానీ మనకి సరిగా అక్కడికి తీయలేకపోయానమాట. ఇంకా కాస్త వెనక్కి వెళ్ళుంటే మనకి ఎదురుగా అయితే కనిపించునేమో, కానీ ట్రై అయితే చేశానండి. అలాగే మనం ఇప్పుడు జలనారాయణ వారిని మనం వెళ్ళి సందర్శించుకుందాం. ఈ పక్కనే డౌన్కి వెళ్ళాలండి. అక్కడ జలనారాయణ వారు ఉంటారనమాట. ఈ జలనారాయణుడు యొక్క శిల ఏకశిల అండి. 60 టన్నులు ఏకశిలను తీసుకొస్తే తిరుమల నుంచి విగ్రహం అంతా చెక్కిన తర్వాత 25 టన్నుల బరువుతో ఈ స్వామివారి విగ్రహం ఉంటుందన్నమాట. ఇది నైట్ టైం చూస్తే ఈ జలనారాయణ వారి దగ్గర ఇంకా చాలా అద్భుతంగా అందంగా అయితే ఇక్కడ ఉంటుందన్నమాట. నేను కరెక్ట్గా మేమైతే మధ్యాహ్నం టైంలో వెళ్ళాం కదండి. అంటే మేము ఇక్కడికి వచ్చేసరికి మధ్యాహ్నం అయింది. మేము వెళ్ళింది ఉదయం 10, 10:30 టైంలో అయితే మేము వెళ్ళామన్నమాట.
ఈ చాలా అద్భుతంగా ఉంది, చూస్తున్నారు కదా. ఈ కిందకి వెళ్ళి ఇక్కడ మనం స్వామివారిని దర్శించుకుందామంటే ఆ రోజు ఎండ ఎక్కువ ఉందని చెప్పాను కదండి, అది కరెక్ట్. మేము అక్కడికి వచ్చే టైంకి మిట్ట మధ్యాహ్నం అవ్వడం వల్ల మేము కిందకైతే వెళ్ళలేదు. పైనుంచే ఇలాగా నేను వీడియో షూట్ చేశాను. చుట్టూ కూడా ఎంతో సుందర రీతితో కట్టబడిన ఈ ఆలయాన్ని మీరు తప్పకుండా దర్శించుకోవడానికి అయితే ప్రయత్నం చేయండి. ఇదిగో మా ఫ్రెండ్స్ అయితే ఇక్కడికి వచ్చి ఇలా మనం ఒకసారి ఫొటోస్ అవి తీసుకుందామని చెప్పి వచ్చామన్నమాట. మనకి తీపి గుర్తులండి, అంతేగాని ఫోటోల మీద ఉన్న ఇదేమీ కాదు, ఇవన్నీ కూడా గుర్తుగా ఉండిపోతాయి. నేను చెప్పాను కదండి స్వామివారి పాదాలు, అదిగోండి అక్కడైతే స్వామివారి పాదాలు, దశావతార మండపాలు ఇక్కడ నుంచి నేను షూట్ చేశానన్నమాట. దగ్గరికి వెళ్ళడం అవ్వలేదు, బాగా లేట్ అయ్యింది. ఆ రోజు నేను చెప్పాను కదండి దర్శనాలు అయితే చాలా లేట్గా అయ్యాయి. స్వామివారి పాదాలని మీ అందరూ కూడా దర్శించుకోండి, చాలా బాగా అద్భుతంగా అయితే ఉన్నాయి కదండి. ఆ స్వామివారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలి. ఇదిగోనండి దశావతార మండపాలను అయితే నేను ఇలా మీకు చూపిస్తున్నాను అన్నమాట. ఇదంతా కూడా చూసుకుంటూ స్వామివారిని మరొకసారి ఇలాగా దర్శించుకొని బయటికి వచ్చామండి. మేము 1200 టికెట్ తీసుకున్నామని చెప్పాము కదండి, నలుగురికి కలిపి 1200 అనమాట. అయితే ఇక్కడ అది ఆ టికెట్ తీసుకోవడం వల్ల మనకి డైరెక్ట్గా దర్శనము, మళ్ళీ ఈ స్వామివారి పటం, ఈ శాలువా, అలాగే ప్రసాదం ఇచ్చారండి. అందరం కూడా ఇక్కడ వేశారు కదా టెంట్స్, దాని కిందన కాసేపు కూర్చున్నాము. ఆ రోజైతే చాలా దాహం వేసింది, కానీ అక్కడ మంచినీళ్ళు అయితే ఎక్కడా లేవు. ఒకవేళ అక్కడ ఉన్నా సరే ఆ వాటర్ కానీ డ్రింక్స్ కానీ అంటే అమ్ముతున్నారనమాట. అక్కడ కొద్దిగా చల్లగా మామూలుగా ఉన్నది, అంతటి వేడి వాతావరణం అనమాట ఆ రోజు. ఇక్కడ పక్కన మండపం చూపించాను కదండి, అదైతే స్వామివారి యొక్క కళ్యాణ మండపం అన్నమాట. నిత్య కళ్యాణ మండపం మరియు అక్కడ నిత్యాన్నదాన సత్రం. నిత్యాన్నదానం అయితే రోజు 1 గంట నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు అయితే ఉంటుందటండి. ఒకసారి చాలామంది జనాలు కూర్చోవచ్చట, కానీ మేము వెళ్ళలేదు. మేము రిటర్న్ అయితే బయలుదేరిపోతున్నాము. అదే మీకు కనిపిస్తుంది కదా, అదేనండి కళ్యాణ మండపం మరియు నిత్యాన్నదాన సత్రం అన్నమాట. ఇక మేము బ్యాక్కి వచ్చేస్తున్నాం కదండి, మళ్ళీ హైదరాబాద్కి అయితే బయలుదేరిపోయాము. ఆ రోజు ఈవినింగే మాకు ట్రైన్ ఉన్నది. ఇలా చూసుకుంటూ మళ్ళీ స్వామివారి పాదాలను అయితే జస్ట్ కొద్దిగా సేపు చూపిద్దాం కదా అని చెప్పి పాపం డ్రైవర్ గారిని అడిగితే ఆయన అయితే అలాగేనండి ఆపుతానని చెప్పి ఆపారు. ఇగోండి నామాలు చూస్తున్నారు కదా ఇక్కడ, ఈ నామాలు చూసుకుంటూ జస్ట్ ఇలా పక్క నుంచి కాస్త షూట్ చేసుకుంటూ వచ్చాను.
ఇవిగోనండి స్వామివారి పాదాలు. అటు ఇటు విగ్రహాలు ఉండి మధ్యలో స్వామివారి పాదాలు అయితే ఇక్కడ నిర్మించారు. ఇవి అయితే దశావతార మండపాలు. ఇందులోంచే వెళ్ళాలి. 108 మెట్లు ఉంటాయని చెప్పాను కదా, అదేనండి. అలాగే ఇక్కడ నుంచి అయితే మొత్తం చుట్టుపక్కల ఇలా చూపించాను. ఇక మేము బయలుదేరామండి. ఇక్కడ రావడానికి వెళ్ళడానికి ఇలాగే అన్నమాట. అటు నుంచి వస్తాము, ఇటు నుంచి వెళ్తాము. మధ్యలోనైతే లంచ్ చేద్దామని చెప్పి ఒక రెస్టారెంట్ దగ్గర అయితే ఆగామన్నమాట. ఇక్కడ ఫుడ్ అయితే పర్వాలేదండి, బాగానే ఉన్నది. ఇక్కడ అంబియన్స్ అది ఎలా ఉంది ఏంటి అని చూపిస్తుంది అనమాట. ఏసీ హాలేనండి, పర్వాలేదు, బాగుంది, నీట్గానే ఉన్నది. అలాగే ఫుడ్ కూడా పర్వాలేదు. అయితే కాస్త లేట్గా వచ్చింది ఫుడ్ అంతే అండి, అంతకంటే ఇంకేమీ లేదు. అంబియన్స్ అయితే ఎలా ఉందో ఒకసారి మీరు లుక్ వేసేయండి. ఇక్కడ నేను లాస్ట్లోని స్వామివారి ఆలయానికి సంబంధించిన కొన్ని పిక్స్ యాడ్ చేశాను. అలాగే మేము తీసుకున్న పిక్స్ కూడా యాడ్ చేశానండి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మొదటిసారిగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఓకే అండి, ఇక ఉంటాను. Thank you, thanks for watching my video.